రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో ఎటువంటి అభివృద్ధి అయితే లేదు, ఏ ఉద్యోగ అవకాశాలు లేవు అని చెప్పి వైసీపీ వాళ్ళు అయితే అంటున్నారు. ఇది నిజమేనంటారు?
పోయిన ఐదు సంవత్సరాలు వాళ్ళు గవర్నమెంట్ ఉంది, వాళ్ళు కనీసం ఉద్యోగాలు కంపెనీలు ఏ ఏం తీసుకొచ్చారా వాళ్ళు చెప్పమను. మేము వచ్చి సంవత్సరం అయింది, నిదానంగా చేసుకుంటూ వస్తున్నాం. అందరికీ పరిపాలన నిదానంగా అందిస్తాం. వాడు చేసిన పని మొత్తం రాష్ట్రం మొత్తం అప్పు అయిపోయింది, అప్పు అంతా తీరవాలి. చంద్రబాబు నాయుడు అదే పనిలో ఉన్నారు. పవన్ కళ్యాణ్, నారా లోకేష్ రాష్ట్రాన్ని ఘాట్లో పెట్టి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ ఎమ్మెల్యేలు, మంత్రులు. మా ఎమ్మెల్యే గారు నిత్యం ప్రజల్లోనే ఉంటున్నాడు, ప్రజల సమస్యలు సీఎం దృష్టికి తీసుకెళ్తున్నాడు. ఈ వైసీపీ గవర్నమెంట్ ఏకాడికి కూటమి ప్రభుత్వం మీద బురద చల్లటం అవి చేస్తున్నారు. వాళ్ళు చేసిన పని ఏం చేయలేదు కదా ఐదు సంవత్సరాలు. కనీసం ఒక్క మట్టి తట్ట అమరావతి కూడా కట్టలేకపోయారు కదా ఐదు సంవత్సరాల్లో. మందు నిషేధం చేస్తానన్నారు, కనీసం ఎంతమంది చచ్చిపోయారు గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి. మేము ఆచి చూసి మాట్లాడతాం ఏదైనా ఉంటే కూటమి ప్రభుత్వం తరపున. చంద్రబాబు నాయుడు మాకు ఇచ్చిన ఆలోచన మేము ఆచి చూసి అడిగేసి మాట్లాడతాం. ఏదైనా ఉంటే మేము మీ అలా మాట్లాడం. మాకు ఇచ్చిన చంద్రబాబు నాయుడు, మా ఎమ్మెల్యే గారు బోండా ఉమన్న మాకు ఇచ్చిన పద్ధతి సంస్కరణ చేసింది అది. మేము వచ్చిన సంవత్సరంలో రోడ్లు కానీ అన్నీ కానీ ప్రాజెక్టులు కానీ పూర్తి చేయటం చేస్తాం. జనాలకైతే అభివృద్ధి అయితే అందిస్తాం. పథకాలు కానీ లేట్ అయి ఇచ్చేస్తాం, టైం పట్టిద్ది. అన్నీ చేయాలంటే రాష్ట్రం అంతా అప్పు చేశాడు కదా ఐదు సంవత్సరాలు. అవన్నీ మరి మందు మీద లిక్కర్ స్కామ్ మీద ఏమి ఆ డబ్బు అంతా ఏమైపోయింది చెప్పమానండి. ఎవరికి ఇచ్చారు? రాష్ట్రం అంతా అప్పు అయిపోయిందిగా, జనాలకు తెలుసు కదా. అమరావతి కనీసం ఇటుకరాయి మట్టి తట్ట వేసారా? ఒక రోడ్డు వేసారా ఐదు సంవత్సరాల్లో? వాళ్ళమైన వీళ్ళమైన కేసులు పెట్టడం, అర్ధరాత్రులు తీసుకెళ్ళడం, అది కరెక్ట్ అయిన వైసీపీ వాళ్ళకి
అసలు లెక్కర్ స్కామే జరగలేదు అంటున్నారుగా.
ఎందుకు జరగలే? తిన్నట్టు జైల్లో వేయలేదా? మీకు కళ్ళు ఏం పోయినాయా? కళ్ళు కాని రాలేదా?
అంటే ఇవన్నీ కావాలని ఆక్రోషంతో అక్రమంగా చేస్తున్నారు అంటున్నారు అరెస్టులు.
ఎవరు చేయట్లేదు ఇక్కడ, ఎవరు చేయట్లా
అంటే లిక్కర్ స్కామ్ జరిగింది, మేమే బెల్ట్ షాపులు కానీ అంటే ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మద్యం అమ్మాం, అక్కడ స్కామ్ ఎక్కడ జరిగింది అంటున్నారు.
లేదండి, వాళ్ళే చేసుకున్నారు. వేల కోట్లు అప్పు దోచుకున్నారు. అవన్నీ బయటపడుతున్నాయి. అవన్నీ కప్పుకుచ్చుకోవడానికి అవన్నీ మా మీద చల్లుతున్నారు. వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, మేము ఎవరి మీద బురద చల్లం అది. ఎందుకంటే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాల, పిల్లల భవిష్యత్తు బాగోవాల. అందుకే చంద్రబాబు నాయుడు అమరావతి పూర్తి చేస్తాడు, ఐదు సంవత్సరాల్లో పోలవరం పూర్తి చేస్తాడు, అన్నీ పూర్తి చేసుకుంటూ వెళ్తాడు. టైం పట్టింది కానీ
అంటే పోలవరం కట్టలేక ఎత్తు తగ్గించాడు, పోలవరం కట్టడం చంద్రబాబు వల్ల అవదు అంటున్నారు కదా.
ఆయన వల్ల కాక ఏదో నా సినిమాలో డాము కట్టినట్టు చూపించి స్కెచ్ చేసి అవన్నీ వేసి చూపించాడు కదా. ఆయన చేత కాదు కదా. తాడేపల్లిలో పబ్జి అవన్నీ తిని కూర్చొని బయటికి రాలేదు కదా. జనాల సమస్య తేలితే కదా ఆ అతగాడికి మాజీ ముఖ్యమంత్రి
అంటే నేను మూడు రాజధానులు కట్టేసేవాడిని, నా రాష్ట్రం మొత్తాన్ని అభివృద్ధి చేసేవాడిని అంటున్నాడు.
కట్టుంటే ఏది నీకు పదకొండు సీట్లు ఎలా ఇచ్చారు జనాలు? మరి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు కదా జనాలు అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో. మరి ఇప్పుడు పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చాడు? మూడు రాజధానులు కట్టలేకపోయావు కదా, ఎందుకు కట్టలేకపోయావు?
అంటే అధికారం ఎవరి సొంతం కాదు, ఒక మూడు సంవత్సరాలు ఆగండి మళ్ళీ అధికారంలోకి వస్తున్నా అంటున్నాడు.
ఏమి లేదండి, అయిపోయింది ఈ చరిత్ర, ఏముండదు. మూడు సంవత్సరాలు కాదు ముప్పై సంవత్సరాలు అని రాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ వీళ్ళు కలిసి ఉన్నంతకాలం ఏం ఏం చేయలేరు. వీళ్ళు వీళ్ళు చేయలేరు ఖచ్చితంగా. వీళ్ళు చేయలేక మామేనా బురద చల్లటం, వీళ్ళు మామేనా ఏ కాడికి ఎత్తు చూపించడం, మా మమ్మల్ని ఎత్తి చూపించేది వాళ్ళు కావాలని.
అంటే ఇప్పుడు మోడీ భజన చేస్తున్నారు వీళ్ళిద్దరూ, పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ మోడీ భజన చేయడం తప్ప నిధులేం తీసుకురావట్లేదు అంటున్నారు.
మరి కేసీఆర్ భజన చేసావు కదయా రెండు వేల పంతొమ్మిదిలో, మరి కేసీఆర్ని ఎందుకు కలుపుకున్నావు నువ్వు? కేసీఆర్ భజన చేసావు కదయా.